అక్కడితో ఆగలేదండి. పాపం ఎప్పుడన్నా ఎట్లా ఉంటుందంటే చేస్తా ఉంటే ఇంకా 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 చేయాలని. తాగుబోతు వ్యక్తి చూడండి, ఒక్క బాటిల్తో స్టార్ట్ చేస్తాడు, ఆగుతాడా? ఆగడు. నీళ్ళ బాటిల్ అయినా మనం సగం తాగేసో ఒక గుటక తాగేసో ఆపుతామేమో, కానీ తాగుబోతులు చూడండి భయంకరంగా ఇంకా వారి జీవితంలో విచక్షణ లేనంతగా తాగేస్తారు. నాకు తెలుసు చాలామంది తల్లులు, చాలామంది భార్యలు, బిడ్డలు నా దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఉంటారండి, అక్క మా తండ్రి భయంకరంగా తాగుతున్నాడు, బురద కాలువలో పడిపోతున్నాడు, రోడ్డు పక్కన పడిపోతున్నాడు, ఆ మురికిలో చెత్త కుప్పల దగ్గర పడిపోతున్నాడు, ఆయన గౌరవం పోతుంది, మా ఇంటి గౌరవము పోతుంది, ఇంటికి వస్తే ఎట్లా ప్రవర్తిస్తాడో తెలీదు, విచక్షణ కోల్పోతాడు, బట్ హీఈస్ లూజింగ్ కంట్రోల్. ఎంత చెప్పినా మానేస్తానంటాడు, ఇంక ఇప్పటికే ఆపేస్తాను, ఇంకా దాని జోలికి వెళ్ళనంటాడు, మళ్ళీ దాని జోలికి వెళ్తాడు. ఏది వద్దనుకుంటాడో అదే చేస్తాడు, ఎందుకంటే ఆపలేడు. పాపం అలాంటిదేనండి. ప్రియమైన యవ్వన బిడ్డ, ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, పాపము అనగానే పామని గుర్తుపెట్టుకో. పాపములో పా అనే మధ్యలో అక్షరం తీసేస్తే ఏముందండి? పాము. పాము దగ్గరికి ఎవరైనా సరదాగా వెళ్తారా? సరదాగా వెళ్ళి ఒక సెల్ఫీ దిగి, సరదాగా వెళ్ళి కాసేపు ఒక కుక్క పిల్లతోనో పిల్లి పిల్లతోనో ఆడుకున్నట్లు ఆడుకుంటారండి. We never go near snakes. ఎప్పుడు పాముల జోలికి వెళ్ళాం, చూస్తే ఎంత దూరంగా ఉండాలని జాగ్రత్త పడతాం. పాపం జోలికి చాలామంది ఈ రోజుల్లో వెళ్ళి దాని నుండి విడుదల పొందలేక పాపపు ఉచ్చులో బందీలైపోయి జీవితాన్ని నష్టపరుచుకుంటున్న వారు ఉన్నారు. సంసోను జీవితంలో ఇద్దరు స్త్రీలు అయిపోయారు, మూడవ స్త్రీ కూడా వచ్చింది చూడండి. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనం 4వ వచనం, పిమ్మట అతడు సొరేకు లోయలోనున్న దెలీలా అను స్త్రీని మోహింపగా. సంసోను అనుకుంటున్నాడు, ఒక ఆమె అయిపోయింది, రెండవ ఆమె అయిపోయింది, మూడో ఆమె కూడా అయిపోయింది, వీళ్ళెవరు నన్ను ఏమీ చేయలేకపోతున్నారు, నేను ఇంత బలవంతుణ్ణి కదా, నేను ఇంత బలాఢ్యుడిని కదా, I'm so talented, I can handle my life. ఈ రోజుల్లో కూడా అందరి అభిప్రాయం అదే కదండి, మా జీవితం మేము నడిపించుకోగలమండి, అంత మాత్రం తెలివి లేదా, ఇంత చదువుకున్నాము, ఇంత అనుభవం ఉంది, ఇంత వయసు వచ్చింది, ఇంత లోకాన్ని చూసాము, ఇంత లోక జ్ఞానం ఉంది, ఇన్ని సంవత్సరాల జీవితాన్ని నడుపుకున్నాము, ఈ పాపంతో జాగ్రత్తగా వ్యవహరిస్తూ సేఫ్గా మేము హ్యాండిల్ చేసుకోగలం, ఏం పర్వాలేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. సామెతల గ్రంథం 31వ అధ్యాయము 3వ వచనంలో మనం గమనించినట్లయితే జ్ఞాని అయిన సొలొమోను ఒక చక్కని మాట రాస్తున్నాడు చూడండి. సామెతల గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం, నీ బలమును స్త్రీలకు ఇయ్యకుము, రాజులను నశింపచేయు స్త్రీలతో సహవాసము. ఇది లెమూయేలు యొక్క తల్లి, సొలొమోను యొక్క తల్లి ఇస్తున్న ఉపదేశమే. అయితే ఇక్కడ నీ బలమును స్త్రీలకు ఇయ్యకుము అని ఉంది. కేవలం స్త్రీలే కాదండి, నీ బలమును సిగరెట్టుకు ఇయ్యకు, నీ బలమును నిన్ను పాడు చేసే దేనికి కూడా ఇవ్వకు. ఎందుకంటే నీకు బలం ఇచ్చింది దేవుడు, నీకు ఆరోగ్యం ఇచ్చింది దేవుడు, నీ జీవిత దినములు ఇచ్చింది దేవుడు, నీకు ఆయుష్ ఇచ్చింది దేవుడు, నీకు ఊపిరిచ్చింది దేవుడు. నీ బలాన్ని పాడు చేసే దేనికి నీ జీవితాన్ని ఇవ్వకు. సంసోను ఏది చేయకూడదో అదే చేశాడు. ఏ పాపము జోలికి వెళ్ళకూడదో అదే పాపానికి వెళ్ళాడు. శ్రేష్టమైన తన బలము దేవుని కొరకు వాడాలని దేవుడిచ్చాడు, అంతే కదండి. కొంతమందికి దేవుడు బలం ఇస్తే కనబడిన వాళ్ళందరినీ కొడతా ఉంటారు, ఎందుకు? బలం ఉంది. కొంతమందికి దేవుడు తెలివిస్తాడు, ఆ తెలివితో ఎంతమందిని మోసం చేయగలరో అంతమందిని మోసం చేసేస్తూ ఉంటారు. నువ్వు ఎంతమందిని మోసం చేసినా మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోస్తావు, ఖచ్చితంగా లేట్ అయినా కోస్తావు. యాకోబు అద్భుతమైన మోసగాడు కదండి, మోసాలు చేస్తూ బ్రతికేశాడు. అనుకున్నాడు, నాకన్నా మోసగాడు ఎవరున్నారు, మా తండ్రిని మోసం చేశాను, మా అన్నని మోసం చేశాను, మామొచ్చాడు. యాకోబుకు మించిన మోసగాడు, మోసగాళ్లకే మోసగాడు. అప్పుడు రియలైజ్ అయిపోయాడు యాకోబు ఏమనంటే, నేను ఏ విత్తనం విత్తానో నేను అదే పంట ఈరోజు కోస్తూ ఉన్నాను. దేవుడు నీకు బలం ఇచ్చాడా, అది నువ్వు ఆయన కొరకు వాడాలని ఇచ్చాడు, ఇతరులకు సహాయం చేయాలని ఇచ్చాడు. దేవుడు నీకు తెలివిచ్చాడా, జ్ఞానం ఇచ్చాడా, ఉన్నత స్థితిలోకి వెళ్ళి ఆ జ్ఞానాన్ని ఉపయోగించి అనేక మందికి దీవెనకరంగా ఉండు. నీకు దేవుడిచ్చిన జ్ఞానంతో ఆయన కొరకు నువ్వు ఎలా వాడబడగలవో ఆలోచించు. దేవుడు నీకు మంచి వాక్చాతుర్యం ఇచ్చాడా? కొంతమందికి మంచి టాకెటివ్నెస్ ఉంటుందండి, వాళ్ళు మాట్లాడితే జనాలు అలా కట్టిపడేసినట్లు అలా చూస్తూ ఉంటారు, అంత మంచి వాక్చాతుర్యం ఉంటుంది. నీకు దేవుడు చక్కని వాక్చాతుర్యం ఇస్తే దేవుడిచ్చిన తలాంతును ఆయన కొరకు, దేవుడు మంచి స్వరం ఇచ్చాడా, ఆయన కొరకు పాడు, పాడి ఆయన నామాన్ని మహిమపరచు. చక్కగా రాయగలిగిన రచనా శైలి, చక్కని మరి పదజాలము దేవునికి ఇచ్చాడా, ఆయన కొరకు పాటలు రాయి. కొన్ని మంచి దేవుడు నీకు ఇస్తున్న మంచి ఆలోచనలు రాసి అనేక మందికి షేర్ చేయి, చాలా మంది దీవెన పొందుతారు. సంసోను జీవితంలో దేవుడు బలమిచ్చిన ఉద్దేశం ఒకటి, కానీ సంసోను తన బలాన్ని ఎవరి కొరకు వాడుతా ఉన్నాడండి? స్త్రీల కొరకు ఉపయోగించటం తన జీవితంలో ప్రారంభించాడు. ఇందాక ప్రారంభంలోనే చెప్పాను, శ్రేష్టమైనవి దేవుడు మనకిచ్చినప్పుడు ఆ శ్రేష్టమైనవి ఆయన కొరకే మనము వాడాలి. సంసోను తన జీవితంలో దేవుడు తనకిచ్చిన శ్రేష్టమైన బలమును దేవుని కొరకు ఇవ్వకుండా ఇష్టానుసారంగా వాటిని వినియోగించడం ప్రారంభించినప్పుడు, let me tell you one thing, దేవుడిచ్చిన శ్రేష్టమైనవి, అది బలమైన, ధనమైన, తలాంతులైన, సమయమైన, ఏదైనప్పటికీ ఆయన కొరకు వాడకపోతే, if you don't use it you lose it. నువ్వు వాడకపోతే దాన్ని ఒకరోజు నువ్వు కోల్పోతావు. ఎగ్జాక్ట్గా అదే జరిగిందండి సంసోను జీవితంలో. న్యాయాధిపతుల గ్రంథం 17వ అధ్యాయము 19-20 వచనాలు. న్యాయాధిపతుల గ్రంథము 17వ అధ్యాయము 19-20 వచనాలు. ఒక మనిషిని పిలిపించి వాని చేత అతని తల మీద 7 జడలను క్షౌరం చేయించి అతని బాధించుటకు మొదలు పెట్టెను. అప్పుడు అతనిలో నుండి బలము. ఇందాక మనం ఏమనుకున్నామండి, దేవుడు సంసోనికి ఇచ్చిన బ్లెస్సింగే, దేవుడు సంసోన్లో పెట్టిన ప్రత్యేకతే అతని బలం. ఇప్పుడు దేవుని కొరకు వినియోగించకుండా తన ఇష్టానుసారంగా పాపము కొరకు వినియోగించడం ప్రారంభించిన తర్వాత తన బలము తనను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. చాలామంది తమ జీవితంలో ఏమనుకుంటారంటే, పాపంతో ఆడుతూ ఒక పాముతో ఆడుతున్నట్లు అనుకుంటారు. నన్ను ఏం చేయట్లేదు పాపం, పాపం చేతిలో నేనేమి ఇరుక్కోట్లా, నేను వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్తా, బయటకు వచ్చేయాలన్నప్పుడు తాగాలన్నప్పుడు తాగుతా, తర్వాత నేను మానేయగలను, పలానా దృశ్యాలు చూడాలనిపించినప్పుడు చూస్తాను, వద్దనుకుంటే మానేయగలను అనుకుంటారు. కానీ పరిస్థితి అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళిపోతుందని వాళ్ళకు కూడా తెలియదండి. వ్యర్థమైన దృశ్యాలు, పోర్నోగ్రఫీకి అడిక్ట్ అయిన వాళ్ళు వాళ్ళ కళ్ళు చెడిపోతాయి, వాళ్ళ కళ్ళు పాడైపోతాయి. ఆ దృశ్యాలు చూడకపోతే వాళ్ళు టిఫిన్ అన్న తినకుండా ఉండగలరేమో కానీ కొన్ని వ్యర్థమైన దృశ్యాలు చూడకుండా మాత్రం వాళ్ళు ఉండలేరు. తల్లిని, చెల్లిని, ఒక అక్కను ఒక మంచి మనసుతో కూడా చూడలేనట్లుగా కళ్ళు పాడైపోతాయి. కారణం ఏంటంటే ఆ పాపానికి అలవాటు పడిపోతే ఆ మైండ్ సెట్ మీద కూడా దాని ప్రభావం చాలా భయంకరంగా తయారైపోతూ ఉంటుంది. సంసోన్ అనుకున్నాడు, ముగ్గురు స్త్రీలతో ఆడుకుంటున్నాను, మొదటి ఇద్దరు స్త్రీలతో నాకు ఏ రిస్క్ అవ్వలేదుగా, ఏం పర్వాలేదు, ఈ స్త్రీతో కూడా I can handle అనుకున్నాడు. కానీ ఒక ప్రాముఖ్యమైన విషయం గుర్తించాలి, పాపంతో చెలగాటం ఆడుతూ ఉన్నప్పుడు అది పాముతో నిప్పుతో చెలగాటం ఆడినట్లే దేవుడు కొన్నిసార్లు మనకి సమయం ఇస్తాడండి. దేవునికి ఇష్టం లేని కార్యాలు చేస్తూ ఉన్నా దేవుడు కొన్నిసార్లు మౌనంగా ఉంటాడు. కొంతమంది అనుకుంటారు అది దేవుని యొక్క చేతగాని తనము, మరికొంతమంది అనుకుంటారు దేవుడు ఏం చేయట్లేదుగా, దేవుడు ఇంకేమీ చేయడు, దేవుడు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు కాబట్టి నేను కొనసాగుతా, నాకేది ఇష్టమో అది చేసుకుంటా వెళ్తాను, లోకంలో ఉన్న వాళ్ళందరూ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఏం అవ్వట్లేదు కదా, నేను కూడా అలాగే వెళ్తా. ప్రియమైన దేవుని బిడ్డ గుర్తుపెట్టుకో, లోకంలో ఉన్న వారికి దేవుని నీతి, దేవుని వాక్యం తెలియక వారు ఒకవేళ పాపంలో కొనసాగుతున్నారేమో, నీకు దేవుని గురించి తెలుసు, నీకు దేవుని వాక్యము తెలుసు, అది తప్పు అని దేవుడు గద్దిస్తున్నా నువ్వు పాపంలో కొనసాగుతున్నావంటే ఎన్నిసార్లు గద్దించినను లోబడనొల్లని వాడు తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం అవుతాడని దేవుని వాక్యంలో వ్రాయబడింది. Remember that God is patient with you. సంసోనుతో కూడా దేవుడు చాలా ఓర్పు కలిగి ఉన్నాడండి. చూడండి, తల్లులు కొన్నిసార్లు ఇంట్లో పిల్లల విషయంలో ఒక చిన్న తప్పు చేయగానే పెద్ద దెబ్బ కొట్టం కదా, చాలా సహనం కలిగి ఉంటాం, ఓర్చుకుంటాం. తెలుసుకుంటారులే, మానుకుంటారులే, మారుతారులే, నా బిడ్డే కదా, నా కొడుకే కదా, నా కుమార్తె కదా, let me wait. వాళ్ళు మార్పు కొరకు తల్లి చాలా ఓపిక పడుతుంది. ఇక ఓపిక నశించి ఇంకా పిల్లలు మాటి మాటికి అదే పరిస్థితిలో ఉంటే వాళ్ళ మేలు కొరకు తల్లి ఏం చేస్తుందంటే ఒక దెబ్బ కొడుతుంది. దేవుడు కూడా సంసోను విషయంలో గాడ్ గేవ్ హిమ్ టైం. సంసోనుకు దేవుడు సమయం ఇచ్చాడు. అంటే సమయం ఇచ్చినంత మాత్రాన దేవుడు చూడలేదని కాదు, సమయం ఇచ్చినంత మాత్రాన దేవుడు పాఠం నేర్పించడు అని కాదు, ఖచ్చితంగా నేర్పిస్తాడు. తనను ప్రేమించిన వారి జీవితంలో ప్రతి చిన్న విషయంలో కూడా దేవుడు పట్టింపు కలిగి ఉంటాడు. సంసోను జీవితంలో ఒక సమయం వచ్చింది, ఏమైందంటే తన బలమంతా కోల్పోయాడు. రెండవదిగా మనం గమనిస్తే 20వ వచనంలో ఆమె సంసోను ఫిలిస్తీన్లు నీ మీద పడుచున్నారనగా అతడు నిద్ర మేలుకొని ఎప్పటి అట్లు నేను బయలుదేరి విడజిమ్ము కొందును అనుకొనెను, అయితే యెహోవా తనను ఎడబాసెనని అతనికి తెలియలేదు. The greatest loss in Samson's life. సంసోను జీవితంలో అత్యంత దురదృష్టకరమైన పరిస్థితి ఎప్పుడు వచ్చిందంటే, అత్యంత హీన దశకు తన జీవితంలో ఎప్పుడు చేరుకున్నాడంటే దేవుడు సంసోను చేతిని వదిలిపెట్టేశాడంట. మన జీవితంలో డబ్బు పోతే మళ్ళీ వస్తుందేమో, ఆరోగ్యం పోయినా దేవుడు స్వస్థపరిచి మళ్ళీ లేవనెత్తుతాడు. కొన్నిసార్లు కొన్ని పరిస్థితుల వలన ఈ లోక సంబంధంగా కొన్ని కోల్పోయినా నువ్వు మళ్ళీ పొందుకుంటావేమో, కానీ నీ లైఫ్లో గ్రేటెస్ట్ లాస్ ఏంటంటే దేవుని సన్నిధిని, దేవుని కోల్పోవడము. సంసోను జీవితంలో అదే నష్టం వచ్చిందండి. దేవుడు అతన్ని విడిచిపెట్టాడని సంసోను తెలుసుకోలేక పోయాడు. దేవుడిచ్చిన అవకాశాలు వినియోగించుకోలేదు. తన జీవితంలో పాపం చేస్తూ పోయాడు. దేవుడు తనకిచ్చిన బలాన్ని దేవుని కొరకు వాడకుండా తన ఇష్టానుసారంగా వినియోగించుకున్న తర్వాత సంసోను జీవితంలో మనం ఇందాక చదువుకున్నప్పుడు న్యాయాధిపతులు గ్రంథము 13వ అధ్యాయం ఆఖరు వచనంలో దేవుడు అతని ఆశీర్వదించాడు అని ఉంది. అంటే అతని జీవితం ఒక మాటలో చెప్పాలంటే it was like a package. ఆశీర్వాదాలన్నీ ఉన్నాయి ఆయనలో. మంచి బలం ఉంది, మంచి తలాంతులు ఉన్నాయి, దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు, దేవుని ఆశీర్వాదం అతని మీద ఉంది.
ఆ సమయంలో సంసోను చూసిన ప్రతి ఒక్కరు అనుకొని ఉంటారు, ఎంత దీవించబడిన వాడు, లోకానుసారంగా చెప్పాలంటే ఎంత అదృష్టవంతుడో ఇతను, ఇతని లాంటి జీవితం ఇంకెవరికి ఉండదే, ఇతని లాంటి జీవితం మాకుంటే బాగుండు, మాకుంటే బాగుండు అని అందరూ ఆశపడి ఉంటారేమో. కానీ దేవుడు తనకిచ్చిన బలాన్ని పాపానికి ఎప్పుడు అప్పగించుకున్నాడో మొత్తం అంతా ఖాళీ అయిపోయిందండి. దేవుని సన్నిధి అతన్ని విడిచి వెళ్ళిపోయింది. అతను తన జీవితంలో బలాన్ని కోల్పోయాడు. ఆశీర్వాదాలు అన్నిటినీ కోల్పోయిన తర్వాత his life became empty. నిండుగా ఉన్న జీవితము ఒక్కసారి ఖాళీ అయిపోయింది. నీ జీవితంలో కూడా ఒకవేళ బహుశా నీ గతంలో నీ జీవితం చాలా నిండుగా ఉండుండొచ్చు, ఆశీర్వాదాలతో దీవెనలతో చాలా సమృద్ధిగా సంతృప్తిగా నీ బ్రతకుండుండొచ్చు. కానీ ఒకవేళ సంసోనులాగా నీ జీవితంలో పాపానికి చోటిచ్చి ఇప్పుడు ఖాళీ అయిపోయిన స్థితిలో నువ్వు ఉన్నావా? ఒకసారి ఆలోచన చేసుకో.